సౌత్ జోన్ ఛత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు రికవరీ చేసిన ఫోన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో Chatrinaka inspector Nagendra Prasad Varma, detective inspector Gopalarao, S I Akhil మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గోపాలరావు మాట్లాడుతూ ఈ ఏడాది సిఐఆర్ పోర్టల్ ద్వారా హండ్రెడ్కు పైగా మొబైల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. వీటిలో పాత్రికేయులు మరియు సామాన్య ప్రజలకు చెందిన ఫోన్లు ఉన్నాయన్నారు. ప్రజలు పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు చేయడం వల్ల రికవరీ సులభమవుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు ఆంజనేయులు. ఆ, వినాయకుని జూబ్లీహిల్స్ రోజు పోయింది ఫోను, ఈరోజు దొరికింది. ఛత్రినాక పిఎస్ వాళ్ళకి అలాగే క్రైమ్ వాళ్ళకి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది.
హలో, నా పేరు అనుష్క. నమస్తే అందరికీ. నా ఫోన్, నా మొబైల్ మే మంత్లో పోయింది. నేను ఛత్రినాక పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను. అదే డే రోజు వాళ్ళు రికవర్ చేసి దాన్ని నా నా కోసం వాళ్ళు వర్క్ చేసి దాని మీద దోలాడి ఇచ్చారు. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత నాకు నా ఫోన్ రీ రీబ్యాక్ వచ్చేసింది. Thank you police వాళ్ళకు కూడా and thank you for the press వాళ్ళకు కూడా.
రాఘవేంద్ర. ఆ ఫోన్ పోయి two month two and half months అవుతుంది. ఛత్రినాక పిఎస్లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు దొరక దొరికిచ్చారు. చాలా thank you so much. Thank you for the whole team of Chatrinaka police station.
అందరికీ నమస్కారం. నా పేరు పి గోపాలరావు. ఛత్రినాక పోలీస్ స్టేషన్లో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్గా గత ఐదు నెలల నుంచి వర్క్ చేస్తున్నాను. మా దగ్గర ఈరోజు ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళు, ఫోన్లు మిస్ అయిన వాళ్ళు, బాధితులకు మేము మన సిఆర్ పోర్టల్ ద్వారా డిటెక్ట్ చేసి ఈ సంవత్సరము దాదాపుగా ఒక వంద ఫోన్లని డిటెక్ట్ చేసి వాళ్ళందరికీ, బాధితులందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు అందరినీ పిలిపించి, అంటే ఏ నెలకనాల పిలిపించి ఎప్పటికెప్పుడు ఫోన్లని రికవరీ చేస్తూ బాధితులకు ఇవ్వడం జరిగింది. ఈ బాధితుల్లో చాలామంది కూడా మన మీడియా మిత్రులు ఉన్నారు. మనం మన సంబంధించిన పబ్లిక్ అందరికి కూడా ఫోన్లు రికవరీ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళు ఆ ఫోన్లతో తీసుకొని వాళ్ళ యొక్క సంతోషాన్ని కూడా వ్యక్తం చేశారు. దీనికి సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు.